సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యునియన్ గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరికి ప్రాంతంలో ప్రభా గోదావరి ప్రవహిస్తున్న ప్రతి ప్రాంతంలో సింగరేణి ఏరియాలలో కలుషిత నీరు వస్తున్నాయని ఆ నీళ్ళు ఫిల్టర్ చేసి పంపాలని లేదా మిషన్ బయట నీళ్ళు ఇవ్వాలని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఆదివారం ప్రతి ఖాళీలో పర్యటించడం ద్వారా కార్మిక సమస్యలన్నిటిని యాజమాన్యానికి చైర్మన్ వరకు పంపించడం జరుగుతుంది ఇప్పటివరకు కానీ యాజమాన్యం దాన్ని ముంబక నీలెత్తినట్టు ప్రవర్తిస్తూ కార్మికులు ఏమున్నా కానీ మా లాభాలనిపోయి గవర్నమెంట్కి ఇస్తామనే విధంగా ఆలోచిస్తూ ఉన్నాం ఇవాళ గోదావరి మొత్తం ఎండిపోయి డ్రైనేజీ వాటర్ కార్మికులకు నివాస ప్రాంతాలకు సప్లై అవుతున్నాయి ఒక బకెట్ నీళ్ళు పెట్టి ఒక అర్ధగంట తర్వాత చూస్తే వన్ నెమేమ్ మొత్తం కలుస్తం అడుక్కు పేరుకుపోయి ఉంటున్నాయి ఇవాళ చాలామంది కార్మికుల కుటుంబాలు అస్వస్థ గురవుతున్నాయి హాస్పిటల్ పాలవుతున్నారు లివర్లు ఖరాబ్ అవుతున్నాయి లంగ్స్ దెబ్బతింటున్నాయి ఇలా వందల కోట్ల రూపాయల కంపెనీ ప్రైవేట్ హాస్పిటల్కు కార్మికులను రిఫర్ చేసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది ప్రైవేట్ హాస్పిటల్ ఖర్చు పెట్టడానికి అయితే సిద్ధపడుతున్నారు కానీ ప్రతి ఏలే ఒక మంచి గ్రావిటీ ఫిల్టర్ బెట్టు పెట్టడానికి మాత్రం సిద్ధపడట్లేదు గత పోరాటం వల్ల గోదావరి కనే శ్రీరాంపురం ప్రాంతానికి ఆరో ప్లాంట్ దాదాపు పదిహేడు ప్లాంట్లు ప్రతి కాలనీకి పెట్టుకునే సాంక్షన్ ఏంటి అవి ఆ రోజు ఏదో నవమాత్రంగా పెట్టి అవి ఒక్కటి కూడా పనిచేయని పరిస్థితి గోదావరి కళలో ఆరో ఏడో పెట్టాల్సి ఉంటే ఐదు పెట్టిండ్రు అందులో ఒకటి ఇప్పుడు పనిచేస్తుంది ఐదు నాలుగో ఐదు పని చేయట్లేదు ఎందుకు ఇంత నిర్లక్ష్యం గోదావరి గోదావరికై నుంచి గోదావరి నుంచి పంపుల ద్వారా వచ్చే నీళ్ళని ఫిల్టర్ బెడ్లకు పంపించి ఫిల్టర్ చేసిన తర్వాత కాలనీలకు పంపాలి ఇవాళ నీళ్ళు సరిపోతలేమనే పేరుతోటి డైరెక్ట్ గోదావరి నుంచి వెళ్ళి డైరెక్ట్ నివాస ప్రాంతాలకు ట్యాంకులకు పంపిస్తాము ఉన్నాం అవి ఎక్కడ ఫిల్టర్ అవుతున్నాయి అనుకున్నాం మొత్తం డ్రైనేజీ వాటర్ పోయి గోదావరిలోకి వెళ్తే గోదావరి నుంచి అదే డ్రైనేజ్ వాటర్ ఆ డైరెక్ట్ కార్మి కార్మికులకు నివాస ప్రాంతాలు సప్లై అవుతా ఉన్నాయి గత సంవత్సరం పోతున్న కాలనీలో ఆర్జీ ఆర్జీ త్రీలో ఫిల్టర్ బెడ్లో నీళ్ళు లేక కుక్క దిగిపోయి కుక్క అందరూ చచ్చిపోతే మీద నీళ్ళు ఇంపాల్సిన సిచ్యువేషన్ వచ్చింది సిహేటి ద్వారా అందరు కార్మిక నివాస ప్రాంతాలు సమాజం అయితే చెక్ చేస్తే అసలు నీళ్ళు చుక్కలేవు అందులో కుక్కలు చనిపోయి ఉన్నాయి అవే ఫోటోలు తీసి చైర్మన్ పెడితే రెండు రోజుల తర్వాత చైర్మన్ చెక్ చేసాడు మొత్తం ఇళ్ళ మీద వాటర్ ట్యాంకులు పెడితే వాటర్ ట్యాంక్ మీద మూతలు లేవు దాదాపు చెత్తా చేదారం ట్యాంకుల కింద ఇంత పేరుకుపోయి ఉన్నాయి పాత నల్లాలు మరి ఇంకా సింగరేణి కార్యాల కోసం మీరు ఎవరు చేస్తున్నావు లాభాలు పంతున్నావు చెప్పడానికి గొప్పగా నేను సింగరేణాన్ని క్వశ్చన్ చేస్తున్నాను ప్రజా కూడా కొచ్చా చేస్తున్నా మేము మిమ్మల్ని గెలిపిస్తలేమా కార్పొరేట్ దగ్గర నుంచి వెళ్ళి ఎంపీ వరకు సింగరేణి కార్మికులు ఓటేస్తే మీరు గెలుస్తూ ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా అంటే సింగరేణి ఏరియాలో మొత్తం మంది ఎమ్మెల్యే గెలిపించడం ద్వారానే మీరు ముఖ్యమంత్రి కూర్చున్నారు ఏం నాకు మిషన్ బయట అర్హత లేదా సింగరేణి కార్మికుల సింగరేణి నిధులతోటి మీరు మొత్తం కార్పొరేషన్ కానీ శుక్ర గ్రామాలకు కానీ ఆరో ప్లాంట్ పెట్టిరు మిషన్ బయత నిధులు ఇస్తూ ఉన్నారు ఏ ఎండకాలం అయినా సరే కనీసం ఈ మే జూన్ వరకైనా సరే మీరు మిశ్రబైతే నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నా దయచేసి లేకపోతే గారి ప్రాంతంలో మొత్తం కార్మికులందరూ కూడా కుటుంబాలన్నీ కూడా ప్రమాదాలు పడతాయి గతంలో పొల్యూషన్ వాళ్ళు ఈ నీళ్ళు తాగడం కాదు కదా బట్టలు ఉంచుకొద్దని కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు రిపోర్ట్ ఇచ్చిండ్రు కంపెనీకి ఇప్పుడు కూడా ఏసీఎంఈ గారు కలిసితో నీళ్ళు తాగడం వల్ల ప్రమాదం గురవుతున్నారు అని ఇవాళ మేరకి అందరికి లెటర్లు పెట్టింది హాస్పిటల్ నుంచి వెళ్ళి హాస్పిటల్లో పేషెంట్ అందరూ కూడా కలిసి నీళ్ళు తాగి హాస్పిటల్ పాలు అవుతుందని చెప్పి ఇవాళ లిటర్లు పెట్టుకోవాల్సిన స్థితికి దిగదారింది ఇంకా కార్మికులు చనిపోయినాక నడుతున్నా రాష్ట్రంలో ఉన్న మేధావులు ఎక్స్పర్ట్ డాక్టర్లు పర్టికులర్గా రామగుండం ప్రాంతంలో పదకొండు కిలోమీటర్ల వైశాల్యంలో ఐదు పది సంవత్సరాలలో క్యాన్సర్ వాసు లక్ష లక్షల మంది చచ్చిపోతుందని చెప్పి రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు మొత్తం ఎన్టీపీసీ ఎఫ్సిఐ అక్కడ బసంతరకానికి మొదలు పెడితే ఇటు జైపూర్ ప్లాంటు అటు నాలుగు ఓపెన్ కాస్ట్లు చుట్టుపక్కల మొత్తం పొల్యూషన్ వచ్చేసి ఇలా కార్మికులు లంగ్స్ కరాబ్ అయిపోయి చచ్చే పరిస్థితి వచ్చింది క్యాన్సర్ ప్రతి ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు ఇంకా గోదావరికాని చుట్టుపక్కల ప్రాంతాన్ని మీరు ఏం చేయదలుచుకుని మీరు ప్రజాపతిని నడదలుచుకున్నాను దీని నివారణ కోసం నివారణ కోసం కనుక చర్యలు చేపట్టకపోతే గోదావరి ప్రాంతంలో గిన్నెస్ బుక్లు ఎక్కే ప్రమాదం ఉంది లక్షల మంది క్యాన్సర్ తోటి రకరకాల జబ్బులతో చనిపోయే ప్రమాదం ఉంది సింగరేణి యాదవ్ చైర్మన్ గారు ముఖ్యమంత్రి వరకు ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టండి